136వ కీర్తన 23వ వాక్యం. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొని. ఒకట చప్పట్లో. బా, ఎంత మంచి దేవుడు, ఎంత మంచి దేవుడు. మనము దీన దశలో ఉన్నప్పుడు ఎవడండి మన దగ్గరికి వస్తాడు? మనము దీన దశలో ఉన్నప్పుడు బంధువులు వస్తారండి? రక్త సంబంధులు వస్తారండి? ఏంటమ్మా అలా చూస్తున్నారు నా వైపు, మీరు వెళ్ళలేదనా? స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎవడొస్తాడండి? మన వాళ్ళు పెద్దలు చెప్పకనే చెబుతారు కదా ఒక మాట, బెల్లం ఉన్నంతసేపు ఈగలు వస్తాయి, బెల్లం అయిపోయిన తర్వాత ఈగలన్నీ లేచిపోతాయని. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే ఈగలను నమ్ముకుంటారు. బెల్లము ఉత్పత్తి చేసి దేవుణ్ణి నువ్వు నమ్మాల్సింది నమ్ముకోవటం లేదు, ఈగలను నమ్ముకుంటున్నారు. ఈగలు అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాయి ఈగలన్నీ. నీతో స్థిరముగా ఉండేది దేవుని ప్రేమే. నీ దీన దశలో నిన్ను లేవనెత్తేది దేవుని ప్రేమే. ఒక అద్భుతమైన పాట రాశారు ఒక ఆయన మహానుభావుడు. ప్రేమ యేసుని ప్రేమ ఇది లోక ఏంది ప్రేమ యేసుని ప్రేమ ఇది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, ఇదిలో ఎంచలేనిది. ఏదో ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని. ఎదురది. అందులో కొన్ని చరణాలు ఉన్నాయి. తల్లి తండ్రుల ప్రేమ నీడవలి గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలాగా కరిగిపోవును. తల్లి తండ్రుల ప్రేమ నీడవలి గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలాగా కరిగిపోవును. ప్రేమ యేసుని మా ఇది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, ఇది భూమి అందించలేనిది.
భార్యాభర్తల ప్రేమను చూద్దాం. భార్యాభర్తల ప్రేమ వికసించిన ప్రేమ పుష్పము, వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. ఎవరో ఒకళ్ళు పోతే మిగిలిన వాళ్ళు ఎవరో మూడేగా. ఇంకా వాళ్ళ మాటకు లెక్క ఉండదా? ఇంట్లో లెక్క చేసే వాళ్ళు ఉన్నారా? ఒకసారి మీరు ఆలోచించండి. ఆయన ఉన్నంతసేపే నీ బోకాటం, ఆ ఉన్నంతసేపే నీ కలలో కథలో. బంధు ఇది నాలా బంధుమిత్రుల ప్రేమ వెలుగుచున్న ప్రేమ దీపము, నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. డబ్బు ఉన్నంత కాలమే మన ఇంటికొచ్చి తిని పోవును. ప్రేమ యేసుని ప్రేమ, నీ దీన దశలో నిన్ను ఆదరించు ప్రేమ. నిజము దీనిని నమ్ము, ఇది ఎవ్వరు కొలువలేనిది. నిజం. హల్లెలూయా. నేను దీన దశలో ఉన్నప్పుడు నా మీద జాలి పడినవాడు, నన్ను పలకరించడానికి ఇష్టపడినవాడు, నాతో ఉండడానికి ఇష్టపడినవాడు నా ప్రభువును రక్షకుడు. ఇప్పుడు ఎవరైనా వస్తారో నేను నన్ను కాదనను, ఎవరైనా నన్ను గౌరవిస్తారో నేను దాన్ని కాదనను. హే, వీళ్ళ ముఖం చూసుకొని దీనదశలో జ్ఞాపకం ఉన్న ఆయన ముఖాన్ని నేను ఎలాగూ నిర్లక్ష్యము చేయాలి? ఈరోజు ఎవరైనా నన్ను గౌరవించారంటే నాకున్న స్థితిగతులను బట్టి గౌరవిస్తారు. అది కామనే, సామాన్య మామూలే, అది మనుషుల యొక్క స్వభావం. అది దాన్ని తప్పు పట్టుకోవడానికి కూడా వీలు లేదు. కానీ నేను హీన దశలో ఉన్నప్పుడు, నేను పాపములో ఉన్నప్పుడు, నేను బంధించబడినప్పుడు, నేను దొంగల చేతిలో పడి గాయపరచబడినప్పుడు, నా శరీరానికి నా హృదయానికి గాయాలైనప్పుడు, నేనున్న పడి ఉన్న స్థలానికి వచ్చిన వాడు, దీన దశలో జ్ఞాపకం ఉంచుకున్నవాడు, నన్ను జ్ఞాపకము చేసుకున్నవాడు, బంధింపబడినప్పుడు విడిపించినవాడు, బంధకాలలో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నవాడు ఆ ప్రేమ కలిగిన కన్న తండ్రి కదా. నిన్ను ఎందుకు మర్చిపోతాడు అనుకుంటున్నావు?
దేవుడు నిన్నెప్పుడు మర్చిపోలేదు. నీ బంధకాల నుంచి విడిపించువాడు, నీ కష్టకాలం నిన్ను ఆదుకునేటువంటి దేవుడు, నీ దీనదశలో నిన్ను ఆదుకునేటువంటి వాడు. నీ దీనదశలు చూసి నీ పరిస్థితులను బట్టి మనుషులు నిన్ను ఒక రకంగా మాట్లాడుకోవచ్చు, ఒక రకంగా నిన్ను హేళన చేసుకోవచ్చు, ఒక రకంగా వారి చూపులు చూస్తేనే, వారి ముఖం చూస్తేనే నీకు బాధ వేదన కలుగుతుండవచ్చు. అందుకనే వారి దగ్గర నుంచి నీకు కఠినమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఎందుకో తెలుసా? నువ్వు దేవుని వైపు చూడాలని. ఇప్పటి వరకు నీ దీన దశలో మనుషుల వైపు చూసావు, మనుషుల దగ్గర నుంచి సహాయం వచ్చిందని చూస్తావు. వారి పెదాలు చూస్తున్నప్పుడు నీకు అర్థం కావడం లేదా? వారి కళ్ళు చిప్పుతున్నప్పుడు నీకు అర్థం కావడం లేదా? వారు గుసగుసలాడుతున్నప్పుడు నీకు అర్థం కావడం లేదా? ఇంకా బుద్ధి లేదా నీకు వారి వైపు చూడడానికి? నీవు ఏమాత్రం నీకు జ్ఞానం ఉన్నట్లయితే, విశ్వాసం ఉన్నట్లయితే, నీ స్థితిని 10 మందికి చెప్పు సిగ్గు తీసేటువంటి వారి వైపు చూసేదానికంటే నీ స్థితిగతులు మార్చే దేవుని వైపు చూడడం మొదలుపెట్టు. ఆయన నీ దీనదశలో నిన్ను జ్ఞాపకము చేసుకొని నీ పడిన స్థితి నుంచి లేవనెత్తగలిగిన దేవుడు ఆయన. నిన్ను ఆయన మర్చిపోలేదు. ఎందుకంటే నీ తల్లి గర్భములో రూపించిన వాడు ఆయన. నువ్వు పాపములో పడిపోయినప్పుడు నిన్ను వెతికి రక్షించడానికి, నశించిపోయిన మనలను కాపాడడానికి దిగివచ్చిన వాడు ఆయన. నువ్వున్న స్థలములో నీతో ఉండడానికి ఇష్టపడినటువంటి, నీవున్న స్థితిలోనే, నువ్వున్న స్థితిలోనే నీతో ఉండడానికి ఇష్టపడినటువంటి ఆయన. పశువుల పాకలో ఉండడానికి ఇష్టపడిన దేవుడు నీ ఇల్లు బంగళానా, నీ ఇల్లు శుభ్రమైనదా కాదా, నీ పరిస్థితి ఏమిటి అని చూసేవాడు కాదు. నువ్వు దీనదశలో గుడిసెలో ఉన్నా దేవుణ్ణి ఆహ్వానిస్తే నీతో ఉండడానికి నీ బంధువులు, నీ రక్త సంబంధాలు ఇష్టపడరేమో కానీ నా ప్రేమ కలిగిన తండ్రి ఇష్టపడుతున్నాడు నీతో ఉండడానికి. నీ దీన దశలో ఆయన జ్ఞాపకం చేసుకుంటారు.